హలో అండి, welcome to Adithiiis. ఈరోజు వీడియో ఆవిరి వడియాలు. ఎండలో కష్టపడే పని లేకుండా ఫ్యాన్ కింద కూర్చొని పెట్టుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్లో కొంచెం టైం పడుతుంది కానీ ఈజీగా పెట్టుకోవచ్చు. appadalu రోజంతా ఫ్యాన్ కింద ఆరబెట్టి నెక్స్ట్ డే బాగా ఎండ కొడితే ఒక రోజు పెడితే సరిపోతుంది, లేదంటే రెండు రోజులు పెట్టుకోవాలి. రెండు రోజులు ఎండలో పెట్టుకొని సంవత్సరం అంతా నిల్వ చేసుకోవచ్చు. రెండు గ్లాసుల రేషన్ బియ్యానికి వందకు పైగే appadalu వచ్చాయి. ఈ appadalu చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతాయి, అంత బాగుంటాయి. ఇద్దరు ఉంటే ఈజీగా పెట్టేయచ్చు. ఈ appadalu నేను మా అమ్మ కలిసి పెట్టాము. ఒకరు స్టవ్ దగ్గర ఉండి ఆవిరికి appadalu చేస్తూ ఉంటే ఒకరు ఫ్యాన్ కింద కూర్చొని ఇలా కట్ చేసి క్లాత్ పైన వేసుకోవాలి. ఇలా కట్ చేసి క్లాత్ పైన వేస్తూ ప్లేట్స్ ఖాళీ అయ్యాక అవే ప్లేట్స్లో పిండి అయిపోయేంత వరకు ఒకటి తర్వాత ఒకటి పెట్టి ఆవిరికి appadalu చేస్తూనే ఉండాలి. ఇదే ప్రాసెస్లో ఎన్ని కావాలంటే అన్ని appadalu ఈజీగా చేసుకోవచ్చు. వీటి కోసం రెండు గ్లాసుల రేషన్ బియ్యం తీసుకొని మంచిగా వాష్ చేసుకొని రాత్రంతా నానబెట్టాలి. కనీసం ఒక పద్నాలుగు గంటలైనా నానబెడితే appadalu క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. నెక్స్ట్ డే మార్నింగ్ దోశ పిండిలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దోశ పిండి కంటే కొంచెం పలచగా ఉంటే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. దీంట్లో కొంచెం ఉప్పు, టూ స్పూన్స్ నువ్వులు వేసి మంచిగా కలుపుకోవాలి. నువ్వులు కొంచెం ఎక్కువ వేసినా పర్లేదు, appadalu చాలా టేస్టీగా వస్తాయి. ఒక గిన్నెలో సగం కంటే తక్కువగా నీళ్లు పోసి మరిగించుకోవాలి. ఖచ్చితంగా సగం కంటే తక్కువే పోయాలి. నీళ్లు బాగా మరిగిన తర్వాతే appadalu చేసుకోవాలి. ఒక ప్లేట్లో కొంచెం పిండి తీసుకొని చుట్టూ తిప్పుతూ ప్లేట్ అంతా పిండి స్ప్రెడ్ అయ్యేలా తిప్పుకొని నీళ్లు మరుగుతున్నప్పుడు ఈ గిన్నె పెట్టుకోవాలి. ఎంతసేపు ఉంచాలి అని టైం ఏమీ లేదండి. నీళ్లు బాగా మరుగుతున్నాయి కాబట్టి ఆవిరికే పిండి అంతా ఇలా ఆరిపోతుంది. ఇలా ఆరిపోగానే వెంటనే ప్లేట్ తిరగేసి పెట్టాలి. లేదంటే అప్పడం సరిగ్గా రాకుండా తెల్లగా అయిపోయి విరిగిపోతుంది. వెంటనే ప్లేట్ తిప్పుకొని ఒక ఏడెనిమిది సెకండ్లు ఉంచుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇలాగే అన్ని appadalu ఈజీగా చేసుకోవచ్చు. ఒక ప్లేట్ తీయగానే ఇంకో ప్లేట్ పెట్టేలా పిండి వేసుకొని స్ప్రెడ్ చేసి రెడీగా పెట్టుకోవాలి. ఇలా ఒక ఐదారు ప్లేట్లు పెట్టుకొని వెంట వెంటనే ప్లేట్ తీయగానే ఒక ప్లేట్ పెట్టేలా పిండి వేసి రెడీగా పెట్టుకోవాలి. ఎండలో కష్టపడే పని లేకుండా ఇలా ఎన్ని అప్పడాలైనా ఇద్దరు ఉంటే ఈజీగా చేసుకోవచ్చు. ఒకరు స్టవ్ దగ్గర ఉండి చేస్తూ ఉంటే ఒకరు ముక్కలుగా కట్ చేసి ఫ్యాన్ కింద ఆరబెట్టాలి. ఇలా కాటన్ క్లాత్ వేసి రెడీగా పెట్టుకొని పిన్తో కట్ చేసి ముక్కలుగా కోసి అంచును పట్టుకొని తీసి క్లాత్లో ఇలా వేసుకోవాలి. ఒక్కొక్కటి ఇలా జాగ్రత్తగా తీసి ప్లేట్ ఖాళీ అవ్వగానే స్టవ్ దగ్గర చేసే వాళ్ళకి ఇస్తే ఒకటి తర్వాత ఒకటి ప్లేట్ పెడుతూ పిండి అయిపోయేంత వరకు ఇదే ప్రాసెస్లో appadalu చేసుకోవాలి.
మనం ఎంత జాగ్రత్తగా చేసినా ఒకటి రెండు ఇలా పాడైపోతే స్పూన్తో ఇలా తీసి ఆరబెట్టుకోవాలి. ఇవి కూడా చిన్న చిన్న అప్పడాల్లా బాగానే ఉంటాయి. ఇలా ఒక రోజంతా ఫ్యాన్ కిందే ఆరబెట్టుకొని నెక్స్ట్ డే ఎండ బాగా ఉంటే ఒక రోజు పెట్టినా సరిపోతుంది, లేదంటే రెండు రోజులు పెట్టుకోవాలి. అంతే అండి, appadalu రెడీ అయిపోయినట్టే. ఎండిన అప్పడాలను మనం ఏదైనా డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. ఇలా ప్రిపేర్ చేసిన appadalu ఫ్రై చేసి ఎలా వచ్చాయో చూద్దాం. ఆయిల్లో వేయగానే డబల్ క్వాంటిటీతో వస్తాయి. చాలా క్రంచీగా, టేస్టీగా చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఈ టిప్స్ ఫాలో అవుతూ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.